అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. లక్ష్మీదేవి కోసం లైక్ చేయండి, అమ్మ కరుణిస్తుంది. సింహరాశి జాగ్రత్త పడే టైం ఆసన్నమైంది. సింహరాశి వారిపై గత కొంతకాలంగా చాలామంది ఏడుపు, అలాగే ఈర్ష్యాభావాలు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. అలాగే మీరు పతనమైపోవాలి, మీరు దెబ్బతినాలి, మీరు పాడైపోవాలి, సర్వం కోల్పోవాలని మీ శత్రువులు మీపై చాలా ఆలోచిస్తున్నారు. అలాగే మీ దగ్గర వాళ్ళు, మీ మిత్రులు కూడా ఆలోచిస్తున్నారు. ఈ మధ్యకాలంలో వీరికి మనశ్శాంతి లేకపోవటం, అలాగే ఆరోగ్యంలో అనుకూలత లేకపోవటం, కుటుంబంలో సమస్యలు, గొడవలు ప్రారంభమవడం లాంటివి విపరీతంగా జరుగుతున్నాయి. అయితే ఈ రెండు ప్రమాదాల్లో మొదటిది వాహన ప్రమాదం. వాహన ప్రమాదం వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. రెండవది వచ్చేసి మీపై చెడు ప్రయోగం జరగబోతోంది. ఈ చెడు ప్రయోగం వల్ల చాలా దెబ్బతినేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీ ఇంట్లో పీడకలు రావటం, ఏదైనా తిరుగుతున్నట్టుగా అనిపించడం, అనారోగ్య సమస్యలు ఉన్నట్లయితే వెంటనే ఈ గురువు గారి నెంబర్కి ఫోన్ చేయండి. ఎటువంటి చేతబడి ప్రయోగాలు ఉన్నా, ఆత్మలు ప్రేతాత్మలు ఉన్నా బంధించబడును, గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, మరుగుమందు ఇవ్వబడును.